హాయ్ అండి, welcome back to my channel lovely Kittu. ఈరోజు వరలక్ష్మి అమ్మవారి కథ విందాం.
పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆవిడ చాలా పతివ్రత. భర్తని అత్తమామల్ని దైవంతో సమానంగా చూసుకుంటూ వాళ్ళకి ఏ లోటు రాకుండా సేవలు చేసుకుంటూ ఉండేది. అటువంటి చారుమతి దేవి యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు రాత్రి కలలో కనిపించి, ఓ చారుమతీదేవి, రాబోయే శ్రావణ మాసంలో నన్ను పూజిస్తే నీకు సకల శుభాల్ని కలగజేస్తాను అని చెప్పిందట. అంతటి చారుమదేవి నిద్రలేచి తన కల గురించి అందరికీ చెప్పింది. వారందరూ కూడా ఆ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ అదృష్టం చేత శ్రావణ మాసం రానే వచ్చింది. ఆ రోజున ఆ స్త్రీలందరూ కూడా తలమించి స్నానం చేసి మంచి పట్టు చీరలు కట్టుకొని అమ్మవారికి రకరకాల కలశాలు ఏర్పాటు చేసుకొని ఐదు రకాల పూలు, ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల ప్రసాదాలతోటి భక్ష్య భోజ్యాలతోటి అంగరంగ వైభవంగా షోడశోపచార సహితంగా అమ్మవారికి పూజ చేసుకున్నారట. అలా పూజ చేసుకుని వారు మొదటి ప్రదక్షిణ చేయగానే చేతికి బంగారు గాజులు, రెండో ప్రదక్షిణ చేయగానే చే కాళ్ళకు బంగారు పట్టీలు, మూడో ప్రదక్షిణ చేయగానే శరీరం అంతా కూడా ఏడు వారాల నగలతో నిండిపోయాట. ఇంకా వారి వారి పూరి గుడిసెలన్నీ కూడా తొలగిపోయి అదే ప్రదేశంలో పెద్ద పెద్ద ఇంద్ర భవంతులు వచ్చాయట. వారి వారి సైన్యం వారి వారి స్త్రీలను తీసుకెళ్ళడానికి ఇళ్ళకు చారుమదేవి ఇంటికి వచ్చారట. అప్పుడు వీళ్ళందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుని తిరిగి వెళుతూ వెళుతూ, ఆహా, ఏమి చారుమతి యొక్క వైభోగము, ఈ రోజున ఆ చారుమతి దేవి వల్లే కదా మనకి ఇటువంటి అదృష్టం కలిగింది, మన కష్టాలన్నీ కూడా తీరిపోయాయి, సకల సంపదలు కలిగాయి అని చెప్పి అమ్మవారి యొక్క వైభవాన్ని పొగుడుకుంటూ వెళ్ళారట. ఎవరైతే శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి చారుమతి దేవిలాగా వ్రతాన్ని చేసుకుంటారో వారందరికీ కూడా అటువంటి భోగభాగ్యాలు లభిస్తాయని చెప్పి సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పాడట. ఓం శ్రీ.
వరలక్ష్మి అమ్మవారి కథ విన్నారు కదండి. Please subscribe.